మీ వాహనం కింద మనుషులు తలకాయలు తొక్కించారు. ప్రకాశం జిల్లా పొదిలెళ్ళి అక్కడ పొగాకు బెల్లం తొక్కి తగలబెట్టించారు. బంగారుపాళ్యం వెళ్ళి ట్రాక్టర్లో నుంచి మామిడికాయలను తోస్తే కింద వేసి తొక్కిచ్చారు.
మామిడికాయలు కోసినాం, మామిడికాయలు కోసినాం.
ఈ తొక్కించడం ఒక్కటే కదా మీ ఫిలాసఫీ అని వాళ్ళు అడుగుతున్నారు.
కారు కింద జగన్మోహన్ రెడ్డి కారు కింద జగన్మోహన్ రెడ్డి గారికి కోరికన తలల మీద వెహికల్ పోవాలని. ఒకటి ఏదన్నా అభియోగం చేస్తే డెబ్బై ఆరేళ్ళు డెబ్బై ఆరు సంవత్సరాల వయస్సు ప్రభావము, అసూయ ఎక్కువగా ఎక్కువ కావడం చేత, నీ ప్రత్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి బలం ప్రజల్లో ఎక్కువగా ఉండడం చేత నీకు బాధ ఎక్కువై నీ తలకాయ చెడిపోయి నీ వయసు వలన నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కాలే. నువ్వు మాట్లాడే మాటల వలన ప్రజలు ఒక్కరైనా విశ్వసిస్తారా? ఏ లీడర్ అయినా, ఏ మనిషి అయినా, నువ్వైనా, నేనైనా, ఇంకొకరైనా, ఎవరైనా కాళ్ళ కింద మనుషులు దొక్కిస్తారా? ఏం ప్రయోజనం ఏంది? ఎందుకు మాట్లాడతావు అట్లా?
తొక్కిచ్చారు కదా మీరు.
తొక్కీలే. ప్రమాదవశాత్తు ఒక మనిషికి ఆయన వెనక వచ్చే కాన్వాయ్లో ఒక వెహికల్ తగలడం వలన మరణించినాడు.
కానీ ఈయన కా ఈయన వెహికల్ కిందే కదా ఆ తలకాయ. ఇప్పుడు మనం వీడియో కూడా చూసాం కదా
అదే కదా, అదే మ్యానిపులేట్ చేసిన వీడియోలే కదా. ఎస్పీ గారు ముందు ఏం చెప్పినారు? ఎస్పీ గారు ఏం చెప్పినారు? పలాని కాన్వాయ్లో పలాని వెహికల్ కింద తగిలి అంబులెన్స్లో తీసుకుపోయినారు అని ఎస్పీ ఇచ్చినాడు. మళ్ళీ కొద్ది గంటల తర్వాత ఎస్పీ గారు ఏమిస్తారు?
రెండు మూడు రోజుల వ్యవధి తర్వాత.
రోజా ఇస్తాడు. ఇది దీన్ని ఏమంటారు? అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రభుత్వ అధికారాలను మీ పంజరంలో చిలకల్లో నుంచి పలికించిన పలుకులు, చిలక జగ ఈయన, పలుకు ఆయన, అంతే కదా జరిగేది. ఇదేం ప్రజలకేమి అమాయకులు అనుకుంటున్నారా మీరేమన్నా? ప్రజలకు ఏమీ తెలియదు అనుకుంటున్నారా? ప్రజలకు అన్నీ తెలుసు.
ఐదేళ్ల పాటు మీరు చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, పైశాచిక తత్వంతో మీరు చేసిన వికృత చేష్టలు, వీటన్నిటి పర్యవసానం ఎంత రాష్ట్రం అధ్వానంగా వెళ్ళిపోయి అధ్వాన స్థితిలోకి వెళ్ళిపోయిందో ఈ ప్రభుత్వం చెబుతుంటే ప్రజలందరూ కళ్ళు విప్పార్చి తెలుసుకున్నారు. మీ ఓటింగ్ పర్సంటేజ్ ఇవాళ నలభై శాతం నుంచి ఏ ఏడుకో ఎనిమిదికో పడిపోయింది అనేది కూడా వాళ్ళ ఇంప్రెషన్. మీ మీరు ఇంకా క్లెయిమ్ చేసుకుని తిరుగుతున్నారు మా జేబులో ఫార్టీ పర్సెంట్ ఉంది అని ఓటింగ్. అది నిజం కాదు, అది సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఉంటే గొప్ప అని చెబుతున్నారు వాళ్ళు.
యాక్చువల్గా వాళ్ళు చెప్పినది ఒకటి కరెక్టేనన్నా వాసుదేవన్. మాకు నలభై శాతం ఆ రోజు ఉన్నది, ఈరోజు నలభై శాతం లేదు అంటున్నారు. అది నిజమే, నలభై శాతం లేదు, అది అరవై శాతానికి పోయింది. ఏడు కాదు, అరవై శాతానికి పోయింది. చంద్రబాబు నాయుడుకు, భారతీయ జనతా పార్టీకి, జనసేన పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే ఈనాడు ఎక్కడైనా సరే ఒక పది చోట్ల ఎన్నికలు పెట్టుకోమను, మీ పదవి తీసేసుకోమని చెప్పలే, పది చోట్ల ఎన్నికలు చాలు. మీకు ఉండబడిన నూట అరవై నాలుగులో ఒక పది చోట్ల పెట్టమను, మాకు అరవై వస్తాయో డెబ్బై వస్తాయో యాభై వస్తాయో మీకే తెలుస్తుంది. మేము విధ్వంసం చేయలే. మేము చేసిన వాళ్ళు చెప్పిన మా విధ్వంసం ఏంటంటే, రైతు భరోసా కేంద్రాలు కట్టినాం చూడి, సచివాలయాలు కట్టినాం చూడి, విలేజ్ హెల్త్ క్లినిక్లు కట్టినాం చూడి, స్కూళ్ళు నాడు నేడు కింద ఆరు వేల పాఠశాలలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేసినాం చూడి, పేదవాళ్ళకు సంక్షేమ పథకాన్ని ఇచ్చినాం చూడి, పిల్లలకు కంటి పరీక్షలు చేయించినాం చూడి, మంచి బువ్వ పెట్టినాం చూడి, ఇవి మేము చేసినది. పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చినాం.
మరి జనం నమ్మి వాళ్ళకి నూట అరవై నాలుగు ఇచ్చారు కదా.
ఎవరు వేసినారు?
మీరు విధ్వం మీరు విధ్వంసం చేయకపోతే మీకు పదకొండుకి ఎందుకు పడిపోతారు, వాళ్ళకి నూట అరవై నాలుగు ఎట్లా వస్తాయి?
ప్రజల తీర్పు ఇచ్చి మేము ఓడిపోలే, ప్రజల తీర్పు ఇచ్చి మేము ఓడిపోయింటే గనా మీ మాట కరెక్టే.
న్యాయంగా చెప్పండి.
ప్రజల తీర్పు కాదు ఇది, ఈవీఎం మిషన్ల యొక్క శాసనం.
ఏది మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు కదా, ఏడాది అయింది, ఎక్కడ మీరు ఎస్టాబ్లిష్ చే
బ్రహ్మాండంగా చేసినాము. ఇక్కడ మంచి పాయింట్ ప్రశ్నించాలా. బాలినేని శ్రీనివాసరెడ్డి కోర్టుకు పోయినాడు, చాలామంది ప్రశ్నించినారు. మీలాంటి మేధావులు, మీలాంటి విశ్లేషకులు, మీలాంటి టీవీ ఛానల్ సంబంధించిన వాళ్ళు, నిష్పక్షపాతంగా మాట్లాడేవాళ్ళు ఎంతోమంది దీని గురించి మాట్లాడినారు. స్పందించిందే? ప్రాపర్ ఛానల్ ప్రకారము, ఏ ప్రొసీజర్ ప్రకారం భారత ఎన్నికల కమిషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం ఏ ప్రాపర్ ఛానల్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలనో ఆ నియమావళిని ఈ దఫా పాటించలేదు, తుంగలో దొక్కినారనేదే ప్రధానమైనటువంటి ఇక్కడ చర్చ. అందులో భాగంగానే మేము అడిగిన ఏ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలే. ఎవరు? ఎన్నికల కమిషన్. కోర్టుకు పోతే కూడా సమాధానం లేదు. మేము వీవీప్యాట్ లెక్కించమంటే కాదు అంటారు, అది తీసేసినామంటారు, తప్పించుకుని తిరిగే ప్రయత్నం చేస్తారు. ఫామ్ ట్వంటీ ఫార్మ్ అనేది నూట తొమ్మిది రోజుల తర్వాత మీరు దాంట్లో అప్లోడ్ చేస్తారు, ఎప్పుడో ఇరవై నలభై ఎనిమిది గంటల్లో పెట్టాల్సి. ఇట్లా మేము అడిగిన పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం వేరియేషన్ ఉన్నాయి ఓట్లని చెప్తే అది పట్టించుకోరు. ఏది పట్టించుకోరు? ఎక్కడ మీరు గెలిచినారు? ఈవీఎం మిషన్ల ద్వారా చంద్రబాబు నాయుడుకు, చంద్రబాబు నాయుడు కొడుకుకు, వీళ్ళిద్దరికీ ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేయడానికి కావలసిన తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి. ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేయడానికి కావాల్సిన తెలివితేటలతో పాటు ఆ సంబంధ బాంధవ్యాలు కూడా ఉన్నాయి. అందుకు కావాల్సిన డబ్బు ఉంది, అందుకు కావాల్సిన మెదడు ఉంది, అందుకు కావాల్సినటువంటి పరిచయాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా చేయగలిగినారు.
అందుకు కావాల్సిన డబ్బు, మెదడు, పరిచయాలు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకుండటం వల్లే మీకు వచ్చినాయా నూట యాభై ఒకటి,
రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఉండాయా లేవనడానికి ఒకసారి ఈనాడు మేము ఏమైతే కామెంట్ చేస్తున్నామో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు ఓట్లు ఎక్కువ పోలైనాయి అంటే అరవై ఎనిమిది శాతం పోలైనాయని చెప్పిన ఎన్నికల కమిషన్ సాయంకాలానికి మరొక కౌంటింగ్ నాటికి మేము వచ్చేదలికి అది ఎనభై ఒక్క శాతం అయింది.
ఎనభై ఒకటి పాయింట్ రెండు.
కానీ రెండు వేల పంతొమ్మిది పన్నెండు పాయింట్ ఐదు నాలుగు నా ప్రొద్దుటూరు ఉంది, ప్రొద్దుటూరు నియోజకవర్గం రెండు లక్షల నలభై ఏడు వేల ఓట్లు నా ఊర్లో ఉండేది. ప్రతిసారి నా నియోజకవర్గంలో పోలయ్యేది లక్ష ఎనభై వేల ఓట్లు. నిన్న పోలైనది రెండు లక్షల ఒక్క వెయ్యి. నిన్న నాకు మీరు ఇచ్చినది అరవై ఎనిమిది శాతము. అరవై ఎనిమిది శాతం ప్రకారం అయితే లక్ష డెబ్బై లక్ష డెబ్బై రెండు వేలు పోలు కావాలా? మరి రెండు లక్షల ఒక్క వెయ్యి ఎట్లా పోలైనాయి? ముప్పై వేల ఓట్లు ఎట్లా కౌంటింగ్ వచ్చేదలికి పెరిగినాయి? నాకుండే ఇరవై నాలుగు వేలు అట్నే ఉన్నాయి, వాళ్ళకు ఉండాల్సిన డెబ్బై ఆరు వేల ఓట్లకు మరొక ముప్పై కలిపితే లక్ష ఆరు వేల ఓట్లు అయినాయి. నేను గెలిచినా నేను గెలిచినా నేను గెలిచినా. నువ్వు గెలిచేది ఇందిరా స్వామి? మగ గెలుస్తుంది, ఆడ గెలుస్తుంది, పంది గెలుస్తుంది, కుక్క గెలుస్తుంది, నక్క గెలుస్తుంది. ఇట్లయితే ఇది కాదు గెలవడం అనేది. ప్రజల తీర్పు ద్వారా మీరు గెలవాలా. ఈవీఎం మిషన్లు శాసిస్తే గెలిచే విధానం కరెక్ట్ కాదు.
ఏడాది సరిపోలేదా మీకు నిర్ధారించుకో?
స్పందించాలా? ఏడాది కాదు, మూడు నెలల మూడు నెలలు నాలుగు నెలల కాలానికే మేము స్పందించినాం. మా బాలినేని శ్రీనివాసరెడ్డి స్పందించినాడు, మా వాళ్ళు చాలా మంది స్పందించినారు. ఒకరేంది ఇద్దరేంది, ఎన్నోసార్లు దీని మీద మేము డిబేట్లలో పాల్గొంటున్నాం, విశ్లేషణలో పాల్గొంటున్నాం, కోర్టుకు పోయినాం, ఎన్నికల కమిషన్ కలిసినాం. మేము చేయాల్సిన పోరాటాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తూనే ఉండాం. నేను ఎనిమిది నెలల కాలం మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చిన నేను ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి. ఏమని?
రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఈ భారత ప్రభుత్వం బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహిస్తే నేను పోటీ చేస్తా, ఈవీఎం మిషన్ల ద్వారా పోటీ చేస్తే నేను వ్యతిరేకిస్తానా, నిరసిస్తానా, నేను పోటీ చేయను అని చెప్పిన. ఇంతకంటే ఏమన్నా కావాలన్నా? ప్రజాస్వామ్య దేశంలో రెండుసార్లు ఎమ్మెల్యే అయిన నేను, రెండుసార్లు ఎమ్మెల్యే అయిన నేను, ముప్పై సార్లు రాజకీయాల్లో కొనసాగిన నేను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా, పోటీ చేయను, బ్యాలెట్ పేపర్ అయితేనే పోటీ చేస్తా అంటే గనా ఇంతకంటే ఏం కావాలి?
చెరువు మీద అలిగితే ప్రయోజనం ఎవరికి? చెరువు మీద అలిగితే ప్రయోజనం ఎవరికి?
అట్లా కాదు, అట్లా కాదు. గాంధీ మహాత్ముడు ఎన్నో సత్యాగ్రహం చేసినాడు, ఉప్పు సత్యాగ్రహం చేసినాడు, పరాయి పాలకుల యొక్క వస్త్రాలను దుస్తులను నిరాకరించినాడు, ఎన్నో చేసినాడు. అంటే నిరసన వ్యక్తం చేసే కార్యక్రమంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా స్పందించాల్సి వస్తుంది.
అది అప్పటికి చెల్లిందండి, ఇప్పుడు కుదరదు కదా.
పొట్టి శ్రీరాములు ఏమైనాడన్నా ప్రాణం తీసుకున్నాడు.
ఆ రోజుకి చెల్లింది, ఆ రోజుకి చెల్లింది.
ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనకు మార్గదర్శకులు గాంధీ మహాత్ముడే, పొట్టి శ్రీరాములే. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా మనం త్యాగం చేసిన ద్వారానే ప్రజలను చైతన్యపరచాలా, సమాజాన్ని రుగ్మతలు పోగొట్టే ప్రయత్నం చేయాలా. అంతే తప్ప మనమేదో సాధించుకునే దానికోసము ఇంకొక రకం ఇంకొక రకం అవలంబించడం అనేది కరెక్ట్ కాదు. ఇది కాస్త ఆలస్యం కావచ్చు ఈ దారి గుండా ప్రయాణం చేస్తే, కానీ సరైన దారి ఇదే.
బట్ ఇంకొక మూడు నాలుగేళ్ళ వరకైతే మీకు ఛాన్స్ లేదు కదా, లేదు.
లేదు లేదు.
సో ఈ లోపల మీ నేను ఇందాక మొదలు మాట్లాడినప్పుడు జెడ్ ప్లస్ దాని గురించి మాట్లాడండి, ఏమైంది జెడ్ ప్లస్ ఆయనకి?
అవును, జగన్మోహన్ రెడ్డి గారు, అదే మేము మనం ప్రారంభంలో మాట్లాడుకుంటున్నాం, ఎక్కడికో పోయినాం. ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఓడిపోయిన వాళ్ళే ఇంకా ఇబ్బంది లేదు అనుకున్నారు, కానీ ఆయన నలభై రోజులకే తేరుకున్నాడు. అది ఇబ్బంది కలిగింది వాళ్ళకు. జనం లేక రాళ్ళే ఎప్పుడే అనుకున్నారు, జనం లేక రావడం మొదలుపెట్టినాడు. జనం ఎవరు రాలే అనుకున్నారు, ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి. అప్పటికి ఇప్పటికీ ఆయన గ్లామర్ తగ్గలే.
అసాంఘిక శక్తులను ఎంబడేసుకుని తిరుగుతున్నాడు.
అది అబద్ధాలు, అవి మాకు అవసరం లేదు, మేము వేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఏదో మీరు పోరు పోరు చెప్పక మాటలు ఎవడు ప్రజలు విశ్వసించేది లేదు, ఏమీ లేదు. రైతులకు మీరు అన్ని సక్రమంగా చేస్తే మామిడి ధరలు కానీ పొగాకు ధరలు కానీ మరొకటి కానీ సక్రమంగా మీరు చేస్తే మేం పోవాల్సిన అవసరం ఏముందన్నా? ఆయనే ఉంటే నీతో పనే ఉందని సామెత ఉంది, ఆయనే ఉంటే నీతో పనే ఉందని సామెత ఉంది. ఒక మంగళాయన విషయం, నాయి బ్రాహ్మణుని విషయంలో ఒక ఆమె గుండు చేసేటప్పుడు చెప్పింది. పూర్వం ఎప్పుడో భర్త చనిపోతే ఆడవాళ్లకు శిరోముండనం చేసేవాళ్ళు. అట్లా చేసేటప్పుడు ఆమె ఆ నాయి బ్రాహ్మణ సోదరుడు అడిగినాడంట, అయ్యా కనపడలేదు కదమ్మా అని. ఆయనే ఉంటే నీతో నాకేం పనిందయ్యా అనింది. అట్లా నువ్వు చేసింటే మేము పోవాల్సిన అవసరం ఏముంది, నువ్వు చెయ్యక మా జగన్మోహన్ రెడ్డి పోవాల్సి వచ్చింది. అక్కడికి జనం వస్తున్నారు అంటే నీకు బాధ కలిగింది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? నేను డైరెక్ట్గా అడుగుతున్నా. ఈ చీలగట్ల ఎంబడి పరిగెత్తుకుంటూ పాక్కుంటూ బైకులు వేసుకుని సైకిల్ తొక్కుంటూ మిమ్మల్ని చూడంగా, మీ నాయకుడిని చూడంగానే ఒకళ్ళు గుండె ఆగిపోయి చనిపోవటాలు ఏంటి విపరీతాలు?
అంటే జనం రావడం అనేది మీకు నమ్మశక్యం కావడం లేదు కదా. వచ్చిన వల్ల ఏమని
పోలీసుల దగ్గర ఇంత భారీ నివేదిక ఉందండి, అసాంఘిక శక్తులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఎంబడండి.
పోలీసుల గురించి మనం మాట్లాడుకోవాలి ఈ రాష్ట్రంలో ఈనాడు. పోలీసుల గురించి, పోలీసులకు చట్టం అంటే భయం ఉందా? ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉందా? లేదు. ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖకి ఈనాడు చట్టం అంటే గౌరవం లేదు, ప్రజలంటే బాధితుల పట్ల జాలి లేదు, కరుణ లేదు. అధికారంలో ఉండే చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చెప్తే అది చేయడమే వాళ్ళు పని పెట్టుకున్నారు. ఆల్మోస్ట్ ఎక్కువ మంది అధికారులు, కొంతమంది అధికారులు మాత్రమే మంచి వాళ్ళు ఉంటారు, వారికి సెల్యూట్. మిగతా వాళ్ళకు మాత్రం గుర్తుపెట్టుకుంటాం, గుర్తుపెట్టుకోకుండా
వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వీరభక్తులు పోలీస్ శాఖలో ఉన్నారు, అందువల్లే వైసీపీ ఆగడాలకి ఆగడాలు పెచ్చుమీరిపోతున్నాయి, వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం. నిజంగా ఎలా మీరు మేనేజ్ చేశారండి పోలీసుల్ని?
వీరభక్తులు మా దాంట్లో ఉంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేను అధికార పార్టీ ఎమ్మెల్యేను నేను ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక చేనేత కులస్తుడు ఒక అబ్బాయి వాళ్ళ మదర్ చనిపోయి ఉంటే పదకొండు రోజులకు దినం చేస్తారు. మా సైడ్ ప్రొద్దుటూరులో దినం చేసేటప్పుడు మద్యం తాగుతారు, బంధువులకు ఇస్తారు. ఆ పిల్లోడు కూడా వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసి బ్రాంది షాపు పోయి కొనుక్కొని వినారు. మూడు బాటల కంటే ఎక్కువ ఉంటే పట్టుకుంటారు పోలీసు వాళ్ళు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు వినారు, తొమ్మిది తీసుకున్నారు, మోటార్ సైకిల్లో ఎక్కినారు. ఆ పక్కనే పోలీసు వాళ్ళు ఉండి పట్టుకున్నారు, ఎక్సైజ్ వాళ్ళు. తప్పది మా గవర్నమెంట్లోనే, అంతకుముందు గవర్నమెంట్లో నుంచి ఫాలో అయ్యే విధానమే మా వాళ్ళైనారు. అది తప్పని మేము మా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పినాం. ఇచ్చేదే గవర్నమెంట్ షాపుల్లో నుంచి మంది ఇస్తున్నాము, మన మందే కొంటున్నారు, మూడు కాకుండా నాలుగు కొంటాడు. నువ్వు మూడు కంటే ఎక్కువ ఉంటే పట్టుకుంటావంటే అది కూడా ఈ బ్రాంచ్ షాప్ కాడ తీసుకునేది, ఆ మూటలో పోలీసు వాళ్ళు ఉండి పట్టుకుండేది. సామాన్యులను మధ్యతరగతి వాళ్ళను కరెక్ట్ కాదు. అట్లా ఆ పిల్లోని పట్టుకుపోయినారు. ఒంటి గంట పదహైదు నిమిషాలు అప్పుడు ఆ పిల్లోడు నాకు ఫోన్ చేసినాడు. సామాన్యుడు, నేను నా నెంబరు అందరి దగ్గర ఉండడము, నేను అందరికీ తెలియడంలో నాకు ఫోన్ చేశాడు.